Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని అగ్రహారం పేటలో గల మాతమ్మ ఆలయంలో సూళ్లూరుపేట శాసనసభ్యులు నెలవల విజయశ్రీ పూజలు నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో రెండు వేల తొమ్మిది వందల నూట పదిహేను ఓట్ల మెజారిటీతో గెలుపొందినందువల్ల అక్కడ పూజలు నిర్వహించినట్టు ఆమె తెలియజేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని, సూళ్లూరుపేట నియోజకవర్గం మొదటి మహిళా ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగు పెడుతుండడం సంతోషంగా ఉందని, నాకు ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడుకు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్కు, ప్రధాని మోడీకి ఆమె కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం ఆమె హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలు పాల్గొని కేక్ కట్ చేసి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు.
మా చేతులు ఎత్తబాకండి.
జరగండి, వెనక జరగండి.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.